ఎటువంటి కదలిక లేనటువంటి నీటిలో ఒక్క నీటి చుక్క పడితే ఎన్ని అలలు వస్తాయో చూస్తున్నారు కదా. ఆ అలలన్నీ శాంతించి మళ్ళీ యథాస్థితి, పూర్వమున్నటువంటి నిశ్చల స్థితి నీటికి రావటానికి చాలా సమయం పడుతుంది. అదేవిధంగా ధ్యానంలో ఆలోచనలు లేకుండా, భావనలు లేకుండా ఉన్నప్పుడు ఒక్క ఆలోచన తలెత్తినా కూడా ఎన్ని నీటి వలయాలు ఎలా ఏర్పడతాయో అదేవిధంగా గొలుసు మాదిరి ఒక్క ఆలోచన వెంబడి ఇంకొక ఆలోచన వస్తూనే ఉంటుంది. అందుకే సాధనలో ఈ అలలన్నింటినీ దాటి నిశ్చల స్థితి చేరటానికి నీటికి ఎంత సమయం పడుతుందో మనిషికి అలా పడుతుంది. కాబట్టే చాలా సూక్ష్మమైన ఎరుక ఉండాలి సాధనకి అని చెప్తారు. నిత్యము అభ్యసిస్తే కానీ ఈ సూక్ష్మ ఎరుక రాదు.